రాష్ట్రపతి భవనంలో ఉద్యానోత్సవ్ 2026కు సంబంధించి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్న ఇక్కడ ఏదైతే ఉద్యానోత్సవం ఉందో, ఇక్కడ దాదాపు నేషనల్ అంటే జాతీయము రాష్ట్రానికి సంబంధించి అగ్రికల్చర్ ఉత్పత్తులు కావచ్చు, పంటలు కావచ్చు, ఏ విధంగా పంట వేయాలి, అదేవిధంగా రైతులు పండించిన ధాన్యాలు కావచ్చు, విత్తనాలు కావచ్చు ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ముఖ్యంగా ఎరువులు వేయని ఏదైతే ఉంటుందో న్యాచురల్గా పండే పంటలు ఇక్కడ పెంచడం కోసము ఇక్కడ ఉద్యానోత్సవం కూడా ఏర్పాటు చేశారు. చాలామంది ఇక్కడ విజిటర్స్ ఎవరు వస్తారో ఇక్కడ రాష్ట్రం నుంచి కావచ్చు, దేశ నలుమూలల నుంచి కావచ్చు, ఒక 100కు పైగా స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉత్పత్తులు కావచ్చు, రైతుల యొక్క ఉత్పత్తులు కావచ్చు, ప్రొడక్ట్స్ కావచ్చు, ఇట్లాంటి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చిల్డ్రన్స్ కోసం అవగాహన కోసం కావచ్చు, అర్బన్ ఫార్మింగ్, టెర్రస్ గార్డెనింగ్, ఇంకా ఏ విధంగా పంటలు పెంచుకోవాలి, అర్బన్ ఫార్మింగ్లో మన ఇంట్లో ఏ విధంగా పెంచుకోవాలి, ఇట్లాంటి అన్నీ చెప్పేసి కూడా ఇక్కడ క్లాసెస్ అంటే ఒక సెక్షన్స్ పాటు ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పిండి వంటలు కావచ్చు, ఇట్లాంటి అన్ని రకరకాల అగ్రికల్చర్ సంబంధించి ఉత్పత్తులు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా 10 రోజుల పాటు దీన్ని నిర్వహిస్తూ ఉంటారు రాష్ట్రపతి భవనంలో. సో ముఖ్యంగా రాష్ట్రపతి భవనం కానీ మనకి రాష్ట్రపతి గారు శీతాకాల విడిది సమావేశాలు అప్పుడు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సో డిసెంబర్లో వచ్చి వెళ్ళిపోయిన తర్వాత సంక్రాంతి వచ్చిన తర్వాత ఈ జనవరిలోనే ముఖ్యంగా ఈ ఉద్యానోత్సవం అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతుల కోసము, దీన్ని పెంపొందించడం కోసం, అవగాహన కోసం కావచ్చు, ఇటు స్టూడెంట్స్లో అవగాహన కోసం కావచ్చు, టెక్నాలజీ పరంగా కావచ్చు, ఇట్లాంటి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం లోపలికి వెళ్ళి ఎట్లాంటి వసతులు ఉన్నాయి, ఎట్లాంటి స్టాల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఏమున్నాయి, రైతులకు సంబంధించి కొత్త టెక్నాలజీ ఏమొచ్చింది, పంటలు ఏ విధంగా ఉన్నాయి, గార్డెనింగ్ సంబంధించి కావచ్చు, టెర్రస్ గార్డెనింగ్ సంబంధించి కావచ్చు, కూరగాయలు ఎట్లా పండియాలి, ఎరువులు వేయకుండా ఎట్లా పండియాలని చెప్పేసి ఇక్కడ అవగాహన కోసం కూడా సదస్సులు నిర్వహిస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా ఉన్న రైతులు కావచ్చు, నలుమూలంగా ఉన్న రైతులు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్న నలుమూల రైతులు కావచ్చు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న రైతులు కావచ్చు, ఇక్కడ చాలామంది కూడా రావడం జరుగుతుంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఏమేమి స్టాల్స్ ఉన్నాయి, ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఇట్లాంటి అన్ని విషయాలు లోపలికి వెళ్ళి చూద్దాం. సో మనం లోపలికి వచ్చిన తర్వాత ఇంకొక స్టాల్ కూడా ఉన్నది, ఉద్యాన శాఖ సంబంధించి సెరికల్చరు. ఇక్కడ పట్టు పురుగులు కూడా పెంచే డిపార్ట్మెంట్ ఉంటుంది కదా గవర్నమెంట్ సంబంధించి, ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. ఒకసారి మనం తెలుసుకుందాము ఎట్లా ఉంటుంది ప్రాసెస్ అనేది. Hello sir.
Sir
so ఏంటి, ఎట్లా ఇక్కడ నేర్పిస్తారా ఏంటి ఇక్కడ?
నేర్పించుడు కదండి, వస్తారు కదా పబ్లిక్ ఫార్మర్స్ వస్తారు కదా, డెమో కోసం పెట్టడం జరిగింది చూడడానికి, ఎంజాయ్మెంట్.
ఓకే,
ఎవరైనా పెట్టేటోళ్ళు ఉంటే కన్సల్ట్ లోకల్ ఆఫీసర్స్ కలిస్తే వాళ్ళు ప్లాంటేషన్ కూడా చేయిస్తారు. దానికి కూడా సబ్సిడీస్ ఉంటాయి.
ఎట్లా ఉంటుంది ఒకసారి చెప్పండి.
ఇది 25 రోజులు నెల పంట సార్. ఇది నెలకు సంవత్సరానికి ఒక 5 పంటలు తీయచ్చు.
ఓకే,
ఇది 5 పంటలు తీయచ్చు సంవత్సరానికి.
5 పంటలు,
పంటకు ఎంత లేకుండా 1,00,000 రూపాయల దాకా వస్తుంది.
3 నెలలు,
3 నెలలు కాదు, ఒకటే నెల పంట, ఒకటే నెల.
ఒకటే నెల.
ఒకసారి కట్ చేసినాం అనుకోండి, మళ్ళీ 45 రోజులకు మళ్ళీ పంట వస్తుంది.
ఓకే,
సంవత్సరానికి 4 నుంచి 5 పంటలు తీసుకోవచ్చు. పంటకు 1,00,000 రూపాయలు ఎటు తిరిగినా వస్తుంది. ఖర్చు పెద్దగా ఏమి ఉండదు. ఆ 1,00,000 రూపాయల ఓ 10-20 వేలు ఖర్చు పోవచ్చు అంతే, దానికన్నా ఎక్కువ ఉండదు.
ముఖ్యంగా పట్టు అనగానే తెలంగాణలో ఎక్కువ సాగు ఉన్నదా, ఎంత సాగు ఉన్నది మేరకు?
సాగు ఎంత ఉన్నదంటే నాకు అంత ఐడియా లేదు సార్.
అంటే పెరిగిందా లేకపోతే పెంచబడ్డదా, తగ్గుతుందా?
పెరుగుతుంది పెరుగుతుంది పెరుగుతుంది. ఎందుకంటే రాను రాను క్రాప్స్ బాగా వస్తున్నాయి, ధరలు బాగా వస్తున్నాయి కాబట్టి రైతులు కూడా ముందుకు వస్తున్నారు పెట్టడానికి. సబ్సిడీస్ కూడా ఉన్నాయి.
ఎట్లా అంటే వాళ్ళకు ట్రైనింగ్ లాంటిది ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
ట్రైనింగ్ అంటే మా స్టాఫ్ ఉంటారు, ఎక్కడ పెట్టినా కూడా మా స్టాఫ్ వచ్చి చూపిస్తారు.
చూస్తారు ఎట్లా పెంచాలి.
తోట ఎట్లా పెట్టాలి, పురుగులు తేవాలి, మళ్ళీ చాకి కట్టుడు, దానికి పురుగులు ఎట్లా పెంచాలన్నది కూడా చూపెడతాం. దానికి 4 మోల్ట్ వస్తాయి, 4 జ్వరాలు వస్తాయి. అది జ్వరం ఎట్లా పోతుంది, ఎట్లా పాస్ అవుతుంది అన్నీ చూపిస్తారు మా స్టాఫ్ చూపిస్తారు.
అయితే ఇప్పుడు దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి మాకు?
ఇందులో మన దగ్గర ఉన్నాయి రెండే రకాలు, ఒకటి టస్సార్, రెండు మల్బరీ.
ఓకే,
ఇది అడవులల్లో పెరుగుతుంది. ఇది ఎక్కడంటే జయశంకర్ భూపాలపల్లి మన చెన్నూరు అంటే మంచిర్యాల డిస్టిక్, ఇంకోటి కొమరంభీం జిల్లా. ఈ మూడు జిల్లాలలో ఈ దసలి పంటలు అంటే ఎక్కువ అడవులల్లో, అడవు రాజ్యాలలోనే ఉంటుంది అది.
డిఫరెన్స్ ఏంటి అంటారు?
అంటే ఇది కంప్లీట్ అవుట్డోర్, బయటనే పెరుగుతుంది.
బయట పెరుగుతుంది, ఇండోర్.
ఇది మాత్రం దీనికి ఇండోర్. ఇది దీనికి ఒక షెడ్, రేరింగ్ గది ఉండాలి. దీనికి మనం కట్టాలి. ఎంత అంటే 25 50, 50 పొడవు, 25 వెడల్పు ఇల్లు కట్టాలి. దీంట్లో స్టాండ్స్ కట్టాలి. ఇలా స్టాండ్స్ కడతారు. ఈ స్టాండ్లోనే మేపుతారు. ఈ స్టాండ్లో ఈ పురుగులు ఈ స్టాండ్లో వేసేస్తారు.
వీటిని అల్లేయాలా?
స్టాండ్లో వేసేసి మండలు కట్ చేసి వేసేస్తారు ఇలా. రెండో దశ దాకా ట్రైలర్లోనే మేపుతారు ఇది. తర్వాత రెండో మళ్ళీ పాస్ అయిపోయినాక స్టాండ్లో వేసేస్తాం ఇది. ఇక డైరెక్ట్ మండలు కట్ చేసి తెచ్చేసుడే.
ఈ డైరెక్ట్ ఇవి తయారైన ఇట్లా తయారైతే
ఇట్లా తయారైపోతాయి. దాదాపు ఒక 20 రోజులలో, 17 18 రోజులలో, 17 18 రోజులలో వచ్చేస్తాయి దారానికి.
దారం తయారై
ఇది కట్టడానికి ఒక 3-4 రోజులు పడుతుంది, 3 రోజులు పడుతుంది
అట్లా.
ప్రాసెస్. 3 రోజులు.
అయితే
ఇది ఏడో రోజు, 6 లేకుండా ఏడో రోజు తీసేసి మార్కెట్కు తీసుకొని వెళ్ళిపోతారు.
తీసుకెళ్ళాలి.
మార్కెట్ రామ్నగర్లో ఉంది, జనగాంలో ఉంది.
ఇవి మన పురుగులు అనేది ఒకటి ఒకటే తయారు చేస్తుందా ఎట్లా అన్నట్టు అది?
ఇప్పుడు ఇది సీడ్ తయారు చేసేటోళ్ళకు తెలుస్తుంది ఎక్కువ. ఆడ మగ రెండు కలుస్తాయి.
ఓకే,
ఆడదానికి ఏం చేస్తారంటే ఒక ట్రేలు వేసేస్తారు, మగ మేలుకు పక్కకు పెట్టేస్తారు. ఇవి గుడ్లు పెట్టేస్తుంది. గుడ్లు పెట్టినాక దాని తర్వాత మరుసటి రోజు పురుగు తీసేస్తారు.
మళ్ళీ పురుగు తీసేస్తారు.
పురుగు వేసి గుడ్లను వాషింగ్ చేస్తారు. కెమికల్లో వాష్ చేసేసి సప్లై చేసేస్తారు. గ్రైనేజ్ వాళ్ళు చేసే ప్రాసెస్ అది.
సరే, ఒక పంట వెళ్ళింది అనుకోండి, ఒక మీరు అన్నారు ఒక మంత్, అవి కంటిన్యూ అవుతూనే ఉంటాయా మళ్ళీ కొత్త వేవాలా పురుగులు?
లే మళ్ళీ తేవాలి. ఇప్పుడు ఈ క్రాప్ అయిపోతుందండి. ఇది మీరు అమ్ముకుంటారు. ఒకవేళ మన తోటలో ఆకు ఉన్నదంటే మళ్ళీ గుడ్లు తీసుకోవచ్చు, చాకీ తీసుకోవచ్చు. చాకీ సెంటర్స్ కూడా ఉన్నాయి. రెండో మోల్ట్ దాకా మనకు పెంచిస్తారు వాళ్ళు. కొంత కాస్ట్ ఎక్కువ అవుతుంది, పెంచిస్తారు. మనం తెచ్చి డైరెక్ట్ స్టాండ్లు వేసేసి మండలు కట్ చేసి వేసుకోవచ్చు.
ఎక్కువ ఏం తయారు చేస్తారు అంటే శారీస్ అయినా ఏంటి ఏం తయారు?
అంటే ఇక సారీస్ తయారవుతాయి, మన షర్టింగ్ క్లాత్ ఏదైనా తయారు చేసుకోవచ్చు దాంతో. అన్నీ సారీస్ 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 సారీస్, శాల్వాలు ప్రతిదీ తయారు చేస్తారు.
ఎక్కువ మటుకు పర్సంటేజ్ శారీస్. ఈ సెరికల్చర్ సంబంధించి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, ఈ సంబంధించి ఇన్ఫర్మేషన్ కానీ హైదరాబాద్ కాకుండా రీజియన్ కూడా ఉన్నాయా?
ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అంటే బెంగళూరు, మైసూర్ ఆ సైడ్లోనే ఉంటాయి.
బెంగళూరు. ఇక్కడ పెంచాలంటే మాత్రం అధికారులు వచ్చి మాత్రము సలహాలు
అధికారులు మేము ఇస్తాము. ట్రైనింగ్ కూడా పంపిస్తాం. ఎవరన్నా ఉంటే ట్రైనింగ్ కూడా బెంగళూరు కానీ మైసూర్ కానీ ట్రైనింగ్ కూడా పంపిస్తారు. ఒక బ్యాచ్ తయారైతే.
ఎట్లా ఉన్నది ఈ ఫార్మింగ్ చేసే వాళ్ళ నుంచి స్పందన ఎట్లా ఉన్నది?
రైతుల స్పందన బాగానే ఉన్నదండి. ఇరిగేషన్ సోర్స్ మంచిగా ఉన్న కాడ అయితే బాగుంటుంది.
వేరే ఫార్మింగ్ చేసి ఇటు సైడ్ వచ్చిన వాళ్ళు ఎట్లా ఉన్నది రెస్పాన్స్?
ఇటు సైడ్ అంటే నాకు ఐడియా లేదండి, నేను మంచిర్యాల సైడు, మా దిక్కు ఎక్కువ లేదు. ఇది ఈ సైడ్లోనే బాగుంటుంది మన సరౌండింగ్. నేను ఇది మేము చేసేది టస్సార్ ఎక్కువ.
లాభం లాభం ఎంత ఉంటుంది?
లాభం అంటే చూడండి, 5 క్రాపులు తీసేస్తే సంవత్సరానికి 5 లక్షలు ఎటు తిరిగిన వస్తాయి. లక్ష తీసేసినా 4 లక్షలు మాత్రం ప్రాఫిటే. లక్ష ఖర్చు తీసేసిన 4 లక్షలు అయితే ప్రాఫిట్ ఉంటుంది సంవత్సరానికి. 2 ఎకరాల ప్లాంటేషన్.
ఎన్విరాన్మెంట్ అట్లా ఏమన్నా ఉంటుందా దీనికి? ఎన్విరాన్మెంట్ ఇదే టైంలో పండుతుందని?
అంటే దీనికి ఏం లేదండి, ఎప్పుడైనా చేసుకో, ఎనీ టైం. ఎండాకాలంలో కొద్దిగా మనం కూల్ మెయింటైన్ చేసుకోవాలి, టెంపరేచర్ మెయింటైన్ చేసుకుని ఉంటే ఎండాకాలం కూడా తీయచ్చు పంట.
ఎండాకాలం ఆల్ సీజన్స్
ఇది ఆల్ సీజన్, దీనికి మాత్రం సీజనల్.
సీజన్ ఎండాకాలమేనా?
ఇది లేదు, ఇది మాత్రము 2 క్రాపులు వస్తాయి సంవత్సరానికి.
రెండే క్రాప్.
2 క్రాపులు, జూలైలో ఒకటి స్టార్ట్ అవుతుంది, తర్వాత ఆగస్ట్ సెప్టెంబర్లో ఒకటి స్టార్ట్ అవుతుంది, సెప్టెంబర్లో ఉంటుంది.
కాంటాక్ట్ కావాలంటే వీళ్ళు రైతులు కానీ కొత్త తెలియని వాళ్ళు కానీ ఎక్కడ ఉంది సార్ మీ ఇన్ఫర్మేషన్ చెప్పు.
ఇన్ఫర్మేషన్ అంటే సార్ ప్రతి జిల్లాలో ఉన్నారు.
ఇక్కడ హైదరాబాద్.
హార్టికల్చర్ ఆఫీస్ హైదరాబాద్లో అంటే హెడ్ ఆఫీస్ ఉంటుంది, హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ ఉంటుంది, హెడ్ ఆఫీస్ ఉంటుంది. ఫోన్ నంబర్స్ కూడా ఇంచుమించు ఉంటాయి, ఇందులో ఉన్నాయి కావచ్చు, ఫోన్ నంబర్స్ లేవు. హెడ్ ఆఫీస్లో కలవచ్చు. ఇది మన రోడ్ నెంబర్ 72 ప్రశాసన్ నగర్.
ఇక్కడ చేసి ఇక్కడ అమ్ముతున్నారా ఈ శారీస్?
సారీస్ మనవి కావండి, కాటన్ అవి, వాళ్ళు ప్రైవేట్.
ప్రైవేట్ పట్టు శారీస్ కాకపోతే.
పట్టు సారీస్ కావాలి, అన్నీ కాటన్. ఇది మనకు డెమో, ఖాళీ డెమో కోసం మనం పెట్టినాం. మీకు వాళ్ళకి ప్లేస్ లేదు కాబట్టి అటు పెట్టుకున్నారు వాళ్ళు.
Thank you, thank you.
Okay.